మీరు ఎప్పుడైనా పెళ్లికి వెళ్ళి బ్యూటిఫుల్గా గిఫ్ట్ ప్యాకింగ్ చేసిన వ్రాపర్ని గిఫ్ట్ ఇచ్చారా? మీరిచ్చే అసలు గిఫ్ట్ బాక్స్లో ఉంటుంది, కానీ ఆ వ్రాపింగ్ చూసి అందరికీ బాగా నచ్చుతుంది. అలాగే Python లో కూడా ఈ ర్యాపింగ్ లాంటిదే డెకరేటర్. ఇది ఒక ఫంక్షన్కి అదనపు ఫంక్షనాలిటీని చేరుస్తుంది, బహుమతి మీద రిబ్బన్ వేసినట్టు. ఇక్కడ ఒక ప్రోగ్రామ్ చూడండి. @giftbox అంటే Python కి ఏం చెబుతుంది? గివ్ గిఫ్ట్ అనే ఫంక్షన్ని గిఫ్ట్ బాక్స్కి ఆర్గ్యుమెంట్గా పంపించమని. గిఫ్ట్ బాక్స్ రిటర్న్ చేస్తుంది వ్రాపర్ అనే ఫంక్షన్ని. అంటే గివ్ గిఫ్ట్ అన్నది వ్రాపర్ ఫంక్షన్గా మారిపోతుంది. ఎప్పుడైతే గివ్ గిఫ్ట్ని కాల్ చేసినప్పుడు ముందుగా వ్రాపింగ్ the gift అని ప్రింట్ అవుతుంది. దాని తర్వాత అసలైన gift function here's the actual gift అని ప్రింట్ అవుతుంది. చివరికి గిఫ్ట్ రెడీ ఫర్ రిసెప్షన్ అని ప్రింట్ అవుతుంది. డెకరేటర్ అనేది ఫంక్షన్కి ముందు తర్వాత బిహేవియర్ని యాడ్ చేస్తుంది, అసలు ఫంక్షన్ మార్చకుండా. మన గిఫ్ట్లా మన కోడ్ని కూడా డెకరేట్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కోడింగ్ విత్ జాలీ జాన్కి సబ్స్క్రైబ్ అవ్వండి మరిన్ని ఫన్ వీడియోస్ కోసం.